జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఎలాంటి సమస్య అయినా, ఎంత చిక్కుముడి అయినా సరే, మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించే విషయమైనా సరే, లేదా మీకు ఏవైనా తీరని కోరికలున్నా, ఆ తీరని కోరికలకు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా తొలగించి మీకు అవసరమైన దాన్ని మీకు అందించే లలితా అమ్మవారి యొక్క చాలా పవర్ఫుల్ శక్తివంతమైన మంత్రము ఉందండి. ఇది మీరు ప్రతిరోజు కూడా రోజు పొద్దున్నే ఫ్రెష్ అయిన తర్వాత, మీరు స్నానం చేసిన తర్వాత దీపము పూజ చేసుకునే వాళ్ళైతే పూజ చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని చదవండి. ఒకవేళ చదువుకునే వాళ్ళు, వేరే బిజినెస్ మీద వెళ్ళే వాళ్ళు, వాళ్ళకంత సమయము తీరిక లేనప్పుడు మీరు స్నానం చేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని అనేది మీకు వీలైనన్ని సార్లు జపించుకోవచ్చండి. కుదిరితే నూట ఎనిమిది సార్లు, లేదు మీ యొక్క పని బట్టి మీ యొక్క సమయాన్ని బట్టి మీరు కనీసము మూడు సార్ల నుంచి మీ ఓపికతో ఎన్నిసార్లు అయినా సరే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చండి. అసలు లలిత అమ్మవారు అంటేనే పవర్ఫుల్ అమ్మవారు. అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలు చదివిన వారికి తప్పకుండా ఏ పని అనుకుంటే ఆ పని నెరవేరుతుందని అందరికీ తెలిసిన విషయమే. అందులో మనం లలితా సహస్రనామాలు చదవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు చాలా బిజీ లైఫ్ అంటే సిటీలో ఉన్న వాళ్ళు పొద్దున్న లేచి రాత్రి వరకు ఉద్యోగాల మీద పరిగెడుతూనే ఉంటారు. వాళ్ళకి సమయము అనేది ఉండదు. కాబట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ పవర్ఫుల్ మంత్రాన్ని కనీసం ఈ మంత్రాన్నైనా మీరు రోజు చదవటం వలన ఒక మండలం రోజులు, ఒక నలభై ఒక్క రోజులు దీక్షగా ఈ మంత్రాన్ని కనుక ఏదో ఒక టైంలో మీరు చదువుతూ ఉంటే మీ తీరని సమస్యలు ఏమైనా ఉన్నా సరే, మీకు ఎంతటి గడ్డు కాలం ఉన్నా సరే, కష్టకాలం ఉన్నా సరే, మీరు ఏ పని చేయలేకపోతున్నా సరే, ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నా సరే, ఉద్యోగం కోసం ప్రయత్నించేవారైనా, ఏ దానికైనా సరే, మీది ఏ కష్టమైనా సరే, ఏ కోరికైనా సరే తప్పకుండా అమ్మవారు లలితా అమ్మవారు తలుచుకుంటే మీకు తీరంది అంటూ ఏమీ ఉండదండి. అందుకే మనం రోజు ఈ ఒక్క చక్కటి మంత్రాన్ని కనుక మనస్ఫూర్తిగా చదవటం వల్ల అంతా మంచే జరుగుతుందండి. మనం నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా కూడా తప్పకుండా జరిగి తీరుతుంది. కనుక నమ్మకంతో ప్రయత్నించాలి. ఆ మంత్రాన్ని మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసేది. ఈ మంత్రాన్ని కనుక మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద నమ్మకంతో ఆర్తితో కనుక చదవటం వల్ల తప్పకుండా మీ సమస్య ఏదైనా, మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తీరుస్తారు. నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరి తీరుతుంది. ఆ మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు చదవటం వల్ల మీరు వెళ్ళే ప్రతి పని కూడా, చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఉన్న అడ్డంకులన్నీ అమ్మవారే తొలగిస్తారు. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా తప్పకుండా మీ కోరిక అనేది అమ్మవారు నెరవేరుస్తారు అనడంలో సందేహం లేదండి. నమ్మకంతో ప్రయత్నించండి. ఏ పనైనా సరే మీకు తప్పకుండా జరిగి తీరుతుంది. ఉన్న అడ్డంకులన్నీ కూడా మాపి మీ కష్టాలన్నీ తీర్చి మిమ్మల్ని ఉన్నత స్థితికి అమ్మవారు తప్పకుండా తీసుకువెళ్తారండి. అంతటి పవర్ఫుల్ బీజాక్షర lalithadevi మంత్రము తప్పకుండా చదవండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.